ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ugadi విశ్వవసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుందా లేదా, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు ugadi విశ్వవసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మిథున రాశి వారికి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం యోగదాయకంగా ఉంటుంది. మంచి ఆలోచన శక్తి వీరి సొంతం. శక్తి సామర్థ్యాలకు మించిన పనులు చేస్తారు. ఎంత పెద్ద సమస్య అయినా తెలివిగా పరిష్కరిస్తారు. వీరి సలహాలు ఇతరులకి మంచి చేస్తాయి. సంఘంలో మీ గౌరవం పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శించేందుకు ప్లాన్ చేసుకుంటారు. ఈ ఏడాది ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసొస్తాయి. కొత్త ఇల్లు లేదా స్థలం కొనుగోలు చేస్తారు. కుటుంబ జీవితం సంతోషం కారణంగా ఊహించని కొన్ని సమస్యలు తప్పవు. దీర్ఘకాలిక రోగాల బారిన పడే అవకాశం ఉంది. మత్తు పానీయాలకు ఆసక్తి పెరుగుతుంది. రహస్యంగా కొన్ని పాపపు పనులు చేస్తారు. ఇతరుల మేలు కోసం పాకులాడతారు. చిన్న విషయానికే ఎక్కువగా ఆలోచించడం, మానసిక ప్రశాంతత పోగొట్టుకోవడం జరుగుతుంది. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జన్మగురుని ప్రభావం చేత పనుల యందు చికాకులు, సమస్యలు అధికమగును. వృత్తి స్థానాల్లో శని సంచారం వల్ల ఉద్యోగ స్థానం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు అధికంగా ఉండును. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించుట మంచిది. దైవారాధనకి ప్రాధాన్యతనివ్వండి. అలకలు, కలహములు అధికమగును. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబం నందు కలహాలు ఏర్పడును. సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు కలుగును. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో మిథున రాశి ఉద్యోగులకి అన్ని విధాలుగా అనుకూల ఫలితాలే. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లతో కూడిన ఇంక్రిమెంట్స్, బదిలీలు ఉంటాయి. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. కాంట్రాక్టు ఉద్యోగులకి పర్మనెంట్ అవుతుంది. ఉద్యోగంలో ఓ స్థిరత్వం వస్తుంది. అలాగే రాజకీయ రంగంలో ఉండేవారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రజాదరణ పెరుగుతుంది. అధిష్టాన వర్గంతో స్నేహ సంబంధాలుంటాయి. పదవి కోసం ఎదురు చూస్తున్న వారికి నామినేటెడ్ పదవి దక్కుతుంది. సంఘంలో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. డబ్బు విపరీతంగా ఖర్చు చేస్తారు. ఎన్నికల్లో పోటీ చేసేవారు ఘన విజయం సాధిస్తారు. ఇంకా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కళాకారులకి గురుబలం లేదు. గురుడు జన్మంలో ఉండడం వల్ల ఆశించిన ఫలితాలు ఉండవు. నూతన అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. మీకు రావాల్సిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు వెళ్తాయి. టీవీ, సినిమా రంగం వారికి ఈ ఏడాది గడ్డు కాలమే. మిథున రాశి వ్యాపారులకి ఈ ఏడాది యోగ కాలమే. ఏ వ్యాపారం ప్రారంభించినా, ఎందులో పెట్టుబడి పెట్టినా శుభ ఫలితాలే ఉన్నాయి. నిర్మాణ రంగం, కాంట్రాక్టు వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు పొందుతారు. బంగారం, వెండి వ్యాపారులకు కలిసొస్తుంది. మిథున రాశి విద్యార్థులకి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఊహించని ఫలితాలు రావు. విద్యాకారకుడు అయిన గురుడు జన్మస్థానంలో ఉన్నందున జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. ఉత్తీర్ణులవుతారు కానీ ఊహించని మార్కులు రావు. ప్రవేశ పరీక్షల్లో మంచి మార్కులు, ర్యాంకులు రాకపోవడంతో కోరుకున్న కళాశాలలో సీటు పొందలేరు. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే ఈ ఏడాది నిరాశే. క్రీడాకారులకి కూడా గురుబలం లేనందుగా పెద్దగా కలిసిరాదు. ఎంత కష్టపడినా విజయం సాధించే అవకాశాలు తక్కువ. అలాగే ఈ ఏడాది మిథున రాశి వ్యవసాయదారులకి రెండు పంటలు లాభిస్తాయి. అధిక దిగుబడి పొందుతారు. అప్పులు తీర్చేస్తారు. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి లాభాలు వస్తాయి. చేపలు, రొయ్యలు చెరువులు చేసేవారు కూడా నష్టపోతారు. ఇంకా మిథున రాశి స్త్రీలకి శ్రీ విశ్వవసునామ సంవత్సరం అద్భుతంగా కలిసొస్తుంది. అనుకూల గ్రహ సంచారం వల్ల మీ మాటకు తిరుగుండదు. ఉద్యోగాలు చేసే మహిళలకి ప్రమోషన్ లభిస్తుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అవివాహితులకి ఈ ఏడాది వివాహం జరుగుతుంది. రాజకీయాల్లో ఉండేవారికి మంచి పదవులు లభిస్తాయి. భార్య భర్త మధ్య ఉండే కలతలు తొలగిపోతాయి. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి. చిన్న చిన్న ఇబ్బందులు మినహా శ్రీ విశ్వవసునామ సంవత్సరం మిథున రాశి వారికి అన్ని విధాలుగా యోగకాలం అనే చెప్పుకోవాలి. సంతోషం, సుఖం, ఆదాయం, స్థిరత్వం, గౌరవం అన్నీ మీ సొంతం. అయితే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మిథున రాశి మాస ఫలితాలు కనుక చూస్తే రెండు వేల ఇరవై ఐదు ugadi నుండి అంటే ఏప్రిల్ ఈ నెలలో గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి యోగకాలం. పట్టిందల్లా బంగారం అన్నట్టుంటుంది. ఏ పని తలపెట్టినా పూర్తవుతుంది. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. అన్ని వ్యవహారాల్లో మీదే పైచేయి అవుతుంది. శత్రువులు మిత్రులుగా మారతారు. సంఘంలో ఉన్నత స్థానం పొందుతారు. మే నెలలో పన్నెండవ ఇంట గ్రహ సంచారం కొంతమేర ఇబ్బంది పెడుతుంది. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా అంతకు మించి ఉంటాయి. వ్యాపారం బాగానే సాగుతుంది. కుటుంబంలో దుబారా ఖర్చు ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. నూతన పరిచయాలు కలిసొస్తాయి. అన్ని రంగాల వారు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అలాగే జూన్ నెలలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. అంతా బాగున్నట్టే అనిపిస్తుంది, కానీ మానసిక ప్రశాంతత ఉండదు. అప్పులు చేయాల్సి వస్తుంది. నమ్మిన వారి వల్ల మోసపోతారు. సంతానం వల్ల చికాకులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు బాధ పెడతాయి. మానసిక ఆందోళన, ఊహించని సంఘటనలు ఉంటాయి. ఇంకా జూలై నెల ప్రారంభంలో సమస్యలు ఉంటాయి, కానీ రెండో వారం నుంచి పరిస్థితిలో మార్పు ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రుల రాక ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. శుభవార్తలు వింటారు. నూతన పరిచయాల వల్ల లాభపడతారు. అలాగే ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి లాభదాయకమే. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో రాణిస్తారు. శత్రువులపై పైచేయి సాధిస్తారు. వాహన సౌఖ్యం ఉంటుంది. భూ సంబంధిత వ్యవహారాల్లో లాభపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. మిత్రులతో కలిసి సంతోష సమయం స్పెండ్ చేస్తారు. సంఘంలో మీ గౌరవం పెరుగుతుంది. ముఖ్యంగా మిథున రాశి వారికి సెప్టెంబర్లో వృత్తి వ్యాపారాల్లో అనుకూలత, ఆర్థికంగా లాభం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అక్టోబర్ నెలలోనూ మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. డబ్బు నిల్వ చేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. నూతన వాహన లాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషం వెల్లువిరుస్తుంది. నవంబర్ నెల మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చేపట్టిన పనులు ఆశించిన స్థాయిలో పూర్తి కావు. మధ్యలో ఆగిపోతాయి. నష్టపోతారు. స్నేహితులతో వివాద సూచనలున్నాయి. భార్యాభర్తల మధ్య తగాదాలు జరుగుతాయి, కానీ సమసిపోతాయి. సంతానం కారణంగా చికాకులు ఉంటాయి. అలాగే డిసెంబర్ నెలలో గ్రహాల అనుకూల సంచారం మీకు అన్ని విధాలా కలిసొస్తుంది. చేపట్టిన పనులు పూర్తవుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో రాణిస్తారు. వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వ్యసనాల ద్వారా ధన వ్యయం అవుతుంది. ఇంకా రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో అన్నింటా మీదే పైచేయి. ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా లాభపడతారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ సలహాలు ఎదుటి వారికి మేలు చేస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. పాత స్నేహితుల్ని కలుస్తారు. ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పూర్తవుతాయి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పనులు పూర్తవుతాయి, కానీ డబ్బు ఖర్చు చేస్తారు. ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. కోపం పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి గాబరా పడతారు. వ్యవహారాల్లో నష్టపోతారు. ప్రయాణాల్లో నష్టాలు ఉంటాయి. కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. వస్తువులు పోగొట్టుకుంటారు. ఇక మార్చి రెండు వేల ఇరవై ఆరు ఈ నెలలో మీకు కలిసొస్తుంది. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు ఉగాదిలో చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. దక్షిణమూర్తి ఆలయాల్ని దర్శించడం, అభిషేకం వంటివి చేయడం మంచిది. శనగల్ని నైవేద్యంగా చేసి ఆలయంలో పంచిపెట్టండి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.